అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. భారతజాతి ముద్దు బిడ్డలరా, అందరికీ శుభాభినందనలు. భారతదేశంలో ఫ్యాసిస్ట్ ప్రభుత్వం, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఫ్యాసిజం నిర్మాణం జరగాలి అంటే కుల వ్యవస్థలు, బలహీన వ్యవస్థలు బలహీన వ్యవస్థలుగా, బలవంత వ్యవస్థలన్నీ కూడా ఆర్థికంగా వృద్ధి చెందాలన్న ఆలోచనతో తాను ఎన్నుకున్న, ప్రజలు ఎన్నుకున్నప్పటి నుంచి తన ప్రభుత్వ వ్యవహారాన్ని అలాగే నడుపుతూ వస్తుంది. అందులోని భాగంగానే చాలా విషయాలు ధనవంతులకు లాభపడేటట్లుగా చేసింది. ఆర్థికంగా భారతీయ సమాజం అంతా వెనుకున్న ధనవంతుడేమో ప్రపంచంలో అత్యంత ధనవంతుడిగా ఎదిగేలా ఏర్పాట్లు చేసి వారి వైపుకే ఈ మొత్తం ధనం పారేలా చేస్తుంది. అయితే దాని ప్రధాన ఉద్దేశం ఏదైతే ఉందో దాన్ని అడ్డుకునేందుకు సమస్త మానవాళి ఒక్కటేనన్న సమానమైన మాటలు మాట్లాడుతున్న ముస్లిం సమాజం, కమ్యూనిస్టులు, క్రైస్తవులు అన్న విభాగాలను అంతం చెయ్యాలని గురుగోల్వర్కర్ ఏదైతే పాంచజన్యంలో రాశారో అందులోని భాగంగానే ప్రధాన శత్రువుగా ముస్లింలను పెట్టి హిందువులకు వాళ్ళ గురించి ఏదేదో చెప్తూ, అయ్యా వీళ్ళు మన భారతదేశం మీద దండెత్తి వచ్చిన వాళ్ళు, వీళ్ళు మన ఆస్తులు కొల్లగొట్టారు, మన ఆస్తులన్నీ తీసుకున్నారు అన్న విధంగా మాట్లాడారు. వాస్తవానికి భారతీయులు ఎవరు అంటే ద్రవిడులు మాత్రమే. ఆ తర్వాత మౌర్య సామ్రాజ్యం, ఇవన్నీ మీకు తెలిసినవి, కర్ణాటకము, కజగము, అలాగే ద్రవిడము, ఇవన్నీ విభిన్న విభిన్న సామ్రాజ్యాలుగా ఉన్నాయి. ఆ తర్వాత అతని పూర్తి పేరు జయచంద్ర. అతను తన ఆధిపత్యాన్ని చాటుకోవడానికి బాబర్ని ఇక్కడికి తెచ్చాడు. కానీ బాబర్ రాకడకు ముందే ప్రవక్త గారి జీవిత కాలంలోనే ముస్లింలు ఇక్కడ ఉన్నారన్నది కేరళ వాస్తవం. ఎందుకు అంటే కేరళలో ఏదైతే మస్జిద్ ఉందో చైర్మాన్ పెరుమాళ్ మాస్క్, అది ప్రవక్త సహచరుడు ఇక్కడ నిర్మించిన మాస్కు. దాన్ని ప్రెసిడెంట్లందరూ కూడా వెళ్ళి చూడడం జరుగుతూ ఉంటుంది. మరి దీన్ని బట్టి ముస్లింలు ఇక్కడ ముందున్నారు. అయితే సామ్రాజ్యాలు ఏర్పడడం ఏదైతే యుద్ధాలు, రాచరిక యుద్ధాలు ఉన్నాయో, ఒకరి మీద ఒకరు హిందూ రాజులు కూడా పోట్లాడుకున్నారు, ముస్లిం రాజులు కూడా ఒకరి మీద ఒకరు పోట్లాడుకున్నారు. ఉదాహరణ చూడండి, రాణా ప్రతాప్ని అక్బర్ని హిందూ నాయకుడిగా ఒకవైపు, రాణా ప్రతాప్ని ముస్లిం నాయకుడిగా అక్బర్ని ఒకవైపు చూస్తారు. వాస్తవం అది కాదు. మాన్ సింగ్ రాజపుత్రుడు, అతనికి అలాగే మన రాణా ప్రతాప్ దగ్గర ఉన్న ముస్లిం సైన్యాధ్యక్షుడు యుద్ధాన్ని హిందూ ముస్లిం యుద్ధంగా చూడవచ్చా? మీరు ఆలోచించండి. మరి అలాగే శివాజీ ఔరంగజేబు యుద్ధాన్ని కూడా చూపిస్తారు. వాస్తవానికి శివాజీ దగ్గర కూడా మాన్సింగ్ కుమారుడు, ఇటువైపు శివాజీ దగ్గర ఒక ముస్లిం సైన్యాధ్యక్షుడు, ఔరంగజేబు దగ్గర మాన్సింగ్ కుమారుడు, వీళ్ళ మధ్యనే యుద్ధాలు జరిగాయి. ఇవన్నీ హిందూ ముస్లిం యుద్ధాలు కాదండి, రాచరిక యుద్ధాలుగా జరిగాయి. ఇక మతపరమైన యుద్ధాలు ఏంటి అన్నది మీరు గమనిస్తే స్వయం హిందూ సమాజంలో శైవ వైష్ణవ యుద్ధాలు జరిగాయి. చోళుల యుద్ధాలు ఏంటివి? అవి శైవ వైష్ణవ యుద్ధాలు కదా. ఎన్ని దేవాలయాలు ఒకరి ఒకరు కూర్చుకున్నారు. అలాగే తర్వాత తరంలో మీకు శంకరాచార్యుడు చేసిన విషయం మీకు అందరికీ తెలిసిందే కదా. ఎన్ని బోధి బౌద్ధారామాలు ఉన్నాయో ఆ బౌద్ధారామాలన్నింటినీ కూల్చేయడం జరిగింది కదా. ఈ రోజుకి చాలామంది బౌద్ధారామాలే దేవాలయాలుగా ఉన్నాయి, అవి మాకు ఇచ్చేయండి అని మాట్లాడుతున్నారు కదా. చరిత్ర కాలంలో ఎప్పుడో ఏదో జరిగిన దాన్ని తీసుకొని ఇప్పుడు దాన్ని మతానికి అంటగట్టి ఆ మతాల మధ్య చిచ్చు పెట్టి తమ దోపిడీ వ్యవస్థను ప్రజలు గుర్తించకూడదన్న ఆలోచనతో ఉన్న కేంద్ర ప్రభుత్వ దురాలోచనలు హిందూ, ముస్లిము, క్రైస్తవులు అందరూ గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ అంటే, ఈరోజు వక్ఫ్ బోర్డు సవరణ పేరుతో బిల్లును తీసుకొచ్చారు. మరి దాని మీద జాయింట్ పార్లమెంటరీ కమిటీ కూడా వేయడం జరిగింది. మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, సవరణ అని దేన్ని అంటారు, సవరణ అని దేన్ని అంటారు, యాక్ట్ ఎప్పుడు తయారైంది, ఇది కూడా మీకు తెలియాలి. వాస్తవానికి భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పూర్తిగా హస్తగతం చేసుకున్నప్పుడు పద్దెనిమిది వందల్లో వాళ్ళు ఈ వక్ఫాస్తుల్ని ఇక్కడ చూశారు. అలాగే హిందూ ఆశ్రమాల్ని వీటిని వాటిని చూశారు. చూసిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, ఈ పండితుల్ని ఆ పండితుల్ని పిలిచి ఎవరాస్తులు ఏమున్నాయో లెక్కలు తీయండి అన్నారు. మరి ఆ తరుణంలో పంతొమ్మిది వందల పదమూడులో మొట్టమొదటిసారిగా, ఎందుకంటే చాలా అబద్ధాల్ని ప్రచారం చేస్తున్నారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, యాభై ఐదులో వక్ఫ్ యాక్ట్ ఉన్నట్లు మాట్లాడుతున్నారు. పంతొమ్మిది వందల పదమూడులోనే ముస్ ముస్లిం వక్ఫ్ ధృవీకరణ చట్టం ఉంది. అది అప్డేట్ పంతొమ్మిది వందల ఇరవై మూడులో అయ్యింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఏడులో షరియత్ యాక్ట్ ఇస్తున్నప్పుడు అందులో భాగంగా కూడా దాన్ని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ సమయంలో రాజ్యాంగ రచన జరిగింది. రాజ్యాంగ రచన జరిగిన తర్వాత, రాజ్యాంగం ఏర్పడ్డ తర్వాత ఎలాగైతే దేవాదాయ శాఖ, క్రిస్టియన్ ట్రస్ట్ ఉన్నాయో అలాగే వక్ఫ్ బోర్డు కూడా ఏర్పడింది. ఇవన్నీ ఏంటి, ఆయా మతస్థుల ఆస్తులు ఎవరైతే ఉన్నాయో వాటిని పరీక్షించడానికి బోర్డులు. అసలు వక్ఫ్ అన్నది మీకు అర్థం కావాలి. వక్ఫ్ అంటే ఒకరి ఆస్తిని కబళించి దాన్ని కబ్జా చేసుకుంటే కబ్జా అంటారు, కానీ దాన్ని వక్ఫ్ అనరు. వక్ఫ్ అనే పదాన్ని నేను ప్రత్యేకించి మా హిందూ సోదరులు ఎవరైతే ప్రియమైన సోదరులు, వాళ్ళది సర్వేజన సుఖినోభవంతు అన్న ఆలోచన కలిగిన వాళ్ళు, కానీ వారిని రెచ్చగొట్టాలన్న ఆలోచనతో చాలా విషయాలు చెప్తున్నారు. అందుకే నేను చెప్తున్నాను, వక్ఫ్ అంటే ఇది ఖురాన్ పదం అండి. ఎలాగైతే జకాత్, సదఖాత్ అన్న పదాలు ఉన్నాయో దానాలకు సంబంధించి, శాశ్వత దానము దైవం అల్లాహ్ పేరుతో సమర్పించుకున్న దాన్ని వక్ఫ్ అంటారు. ఆ వక్ఫ్లో ఏదైతే సమర్పణ జరుగుతుందో, ఏ ఉద్దేశంతో ఏ సంకల్పంతో దానం చేసిన వ్యక్తి దానం చేస్తాడో ప్రళయం వరకు అదే సంకల్పంలో అదే ఉద్దేశంతో దాన్ని కాపాడుకుంటూ రావాలి. మరి ఎవరైనా మస్జిద్కి ఇచ్చారనుకోండి, అది మస్జిద్కి సంబంధించిన వక్ఫ్ అవుతుంది. ఎవరైనా మదర్సాకి ఇచ్చారనుకోండి, అది మదర్సాకు సంబంధించిన వక్ఫ్ అవుతుంది. ఎవరైనా శ్మశానానికి స్థలం ఇచ్చారనుకోండి, శ్మశానానికి సంబంధించింది అవుతుంది. అలాగే ఎవరైనా ఖాన్ఖా, ఖాన్ఖా అంటే ఈ పీఠాలు ఉన్నాయి కదండి, అజ్మీర్ పీఠం అంటూ, కడప మన అమీన్ పీర్ పీఠం అంటూ దాదాపు చాలా పీఠాలు ఉన్నాయి. ఈ పీఠాలకు ఎవరైనా అప్పచెప్పారనుకోండి, అది ఆ మార్గంలో అప్పచెప్పింది. ఇలాగే అనాథాశ్రమాలకు దాంట్లకు ఇచ్చిన స్థలాలు కూడా ఉంటాయి. మరి వీటి రక్షణే ఈ వక్ఫ్ చట్టం అన్నది బ్రిటిష్ వాళ్ళ ద్వారా నేర్పించబడి ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఐదులో ప్రభుత్వం దాన్ని తీసుకురావడం జరిగింది. దానివల్ల అత్యధిక ఆదాయం ప్రభుత్వానికే వెళ్తుంది, కానీ అందులోని ఏ ఆస్తులు ముస్లిం సమాజానికి ఉపయోగపడేది, ప్రభుత్వం దాన్ని ఉపయోగించు.